నేను సూసైడ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయాను.
తొమ్మిదిన్నర పది పావుతక్కువ పది ఈ టైంలో ఎవరు కాల్చారు. అదే మేము వచ్చి కాపాడాలనుకున్నాం, కానీ మా వల్ల అవ్వలేదు. ఎవరో మాకైతే అనుమానంగా ఉంది, పెట్రోల్ వేసి నిప్పు పెట్టినలాగా.
రానున్న రోజుల్లో ఇలా అయితే బాగున్ను.
కానీ ఏదన్నా ఒక హోప్ ఉంటదేమో అని శ్రీశైలము అన్ని తిరిగాను. లాస్ట్కి ఇక్కడికి వచ్చి
బాగుందండి, ప్రశాంతంగా ఉంది.
సార్ చూసారా, ప్రకృతి వ్యవసాయానికి జయము జయము, మీ ఆరోగ్యానికి శుభము శుభము. ఆవు మనకు తల్లి అండి, ఎద్దు తండ్రి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఇక్కడ స్విగ్గీ లేదు, జొమాటో లేదు, ఏ ఫుడ్ డెలివరీ యాప్స్ అయితే అస్సలు పనిచేయవు. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ బయట నుండి రాదు, ఇక్కడ ఫుడ్ భూమి నుండి వస్తుంది. ఇక్కడ బిర్యానీ యాప్స్లో ఆర్డర్ చేయరు, పొలంలో పండించుకొని ఇంట్లో వండుకొని ఫ్యామిలీస్ అందరూ కలిసి తింటారు. అలాగే ఇక్కడ ఏ జ్యూస్ సెంటర్స్ కూడా ఉండవు, కానీ డైరెక్ట్ చెట్టు నుండి పండ్లు తినేసి నేచర్ని టేస్ట్ చేస్తూ ఉంటారు. సిటీలో మనం order place, out of delivery అనే పదాలను వింటూ ఉంటాం, కానీ ఇక్కడ సీడ్స్ వేయడం, క్రాప్స్ పండడం, అన్నం వండడం, ఇదే వీళ్ళ ప్రాసెస్. ఎందుకంటే ఇది లగ్జరీ లైఫ్ కాదు ఫ్రెండ్స్, ఇది రియల్ లైఫ్. ఇదే the Kurma Gramam life. Hi guys, welcome back to my channel. Let's explore the wonder village the Kurma Gramam with sixth lens. So friends, చాలామందికి కూర్మగ్రామం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలని చాలా డౌట్స్ ఉన్నాయి. సో నేను క్లియర్గా చెప్తాను వినండి. కూర్మగ్రామం ఉంది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్గా కూర్మగ్రామం అని కొడితే అది సర్వకోట సైడ్ తీసుకువెళ్ళి రాంగ్ రూట్ చూపిస్తుంది. సో కరెక్ట్ రూట్ ఏంటంటే శ్రీముఖలింగం టెంపుల్ని డెస్టినేషన్గా పెట్టి అక్కడ నుంచి కూర్మగ్రామం అని పెడితే కరెక్ట్ రూట్లో మనం డెస్టినేషన్ చేరుకుంటాం. సో ఈ జర్నీలో రోడ్స్ చాలా నేరోగా ఉంటూ ఫారెస్ట్ ఫీల్ ఉంటూ చుట్టుపక్కల అంతా గ్రీనరీగా ఉంటుంది. సో మేమైతే కూర్మగ్రామం చేరిపోయాం. అక్కడ రీచ్ అయిపోయిన వెంటనే మాకు మైండ్ కిల్బుల్ అయ్యే డౌట్ ఒకటి వచ్చింది. ప్రపంచంలో ఇన్ని ప్లేసులు ఉండగా ఈ విలేజ్ శ్రీకాకుళం దగ్గరలో ఈ నేరో రోడ్స్లో ఉన్న ప్లేస్లో ఎందుకు ఉంది అని. సో మాకు డౌట్ వచ్చిన వెంటనే అక్కడ నివసిస్తున్న ఓ వ్యక్తిని అడిగాం. అతనేమో ఎక్స్ ఇన్ఫోసిస్ ఎంప్లాయీ అంట. సో అతను ఏం చెప్పాడో మీరు ఇప్పుడు వినండి.
కృష్ణ నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామిని. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. శ్రీల ప్రభుపాదికి జై. హరే కృష్ణ. కూర్మ గ్రామం రెండు వేల పద్దెనిమిదిలో ఆరంభమైంది. ఈ కూర్మ గ్రామము ఇక్కడ ఈ గ్రామం కాకముందు ఈ గ్రామం మొదట్లో యాదగిరిగుట్ట తెలంగాణలో ఉండేది. కానీ ఇక్కడికి ఇంత లోపలికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రతి ఇంటికి ఒక బావి బావి ఉంటుంది. గత లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ నీ నీరు లెవెల్ ఏదైతే ఉందో టెన్ ఫీట్ కన్నా అలా ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఫీట్ కన్నా కిందికి వెళ్ళలేదు. సో భూ భూమి యొక్క ఏదైతే నీ నీళ్ళు అవసరం మాది ఉందో మోటార్ పంప్స్ ఉపయోగించకుండా ప్రతి ఇంటికి బావి కూడా మాకు ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇంత లోపలికి రావడం జరిగింది. రెండోది ఏంటంటే ఆధునిక ఏదైతే ఇప్పుడు టెక్నాలజీ ఇవన్నీ డెవలప్ అవుతున్నాయో ఇండస్ట్రీస్ ఇండస్ట్రీ బేస్డ్ సివిలైజేషన్ అవుతుందో అది ప్రభావం పడకుండా చాలా దూరంగా లోపలికి ఉండాలంటే రిమోట్ ప్లేస్లో ఇంత దూరం చూస్ చేసామన్నమాట.
సో అది గురు, ఈ గ్రామం ఎందుకు ఇక్కడ ఉందనేది తెలిసింది. కానీ మనకైతే ఫోన్స్ ఉంటాయి, జాబ్ ఉంటాయి, ఇన్స్టా ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, మన డే అంతా పాస్ అవుతుంది. అసలు వీళ్ళకి ఏముంటుంది, ఎలా డే పాస్ అవుతుంది? ఎందుకంటే వీళ్ళకి ఫోన్స్ లేవు, నోటిఫికేషన్స్ లేవు, డెడ్లైన్స్ లేవు. మరి వీళ్ళ డైలీ రొటీన్ ఏంటో చూద్దాం.
అంటే ఉదయం ఇక్కడ ఎవరైతే నివసిస్తున్నారో మూడు గంటలు మూడున్నర లోగా లెగుస్తారు. అంటే మనకు నాలుగున్నరకి ఆరతి ఉంటుంది. ఆ విధంగా మనం రెడీ అయ్యి వెళ్తాం. ఎవరికి ఎంత డిస్టెన్స్లో ఉన్నారో చూసి ఫ్యామిలీస్ అయితే కనీసం మూడున్నర మూడు గంటలు లేగాలి. అంటే ఎగ్జాంపుల్ నేను నా మాదైతే మూడు గంటలు లెగిస్తాం. అంటే మాకు ముగ్గురు పిల్లలు, అమ్మ నాన్న, మొత్తం ఏడు ఏడు మంది ఫ్యామిలీ మేము, భార్య నేను, నాకు ముగ్గురు పిల్లలు, అమ్మ నాన్న ఉన్నారు కాబట్టి మూడు గంటలు లెగిస్తే తప్ప మేము రెడీ అవ్వలేము. అలాగే మూడు గంటలు లెగిసి నాలుగున్నర ఆరతి ఉంటుంది. నాలుగు నుండి ఐదు పవర్కి ఆరతి ఉంటుంది. ఆ తర్వాత అందరూ అక్కడ చాంటింగ్ చేసుకుంటారు, జపం చేసుకుంటారు. ఆ తర్వాత ఆరున్నరకి గురు పూజ, దర్శనార్థి గురు పూజ ఉంటుంది. గురు పూజ తర్వాత అందరు శాస్త్ర అధ్యయనం. ఎనిమిది గంటలకు ప్రసాదం ఉంటుంది. కామన్గా కామన్గా ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రసాదం తర్వాత ఎవరి సర్వీస్కి వెళ్తారు. మళ్ళీ ఇప్పుడు ఒంటి గంటకి ఇప్పుడు ఈ ఈ సమయంలో ప్రసాదం ఉంటుంది పబ్లిక్కి. మేము ఇంటికి వెళ్తాము, ప్రసాదం తీసుకుంటాము. ఇంకా సంధ్య సంధ్యాహారతి ఆరున్నరకి, ఆరు ఇప్పుడు చలికాలం కాబట్టి ఆరు పదికి పెట్టాము. సంధ్యాహారతి ఉంటుంది. సంధ్యాహారతి తర్వాత ఏడు గంటలకి మళ్ళీ ఉపన్యాసం, భాగవతం ఉపన్యాసం. ఏడు పాతోకి ఎనిమిది కల్లా క్లోజ్. ఇప్పుడు
ఒక మనిషికి ఫుడ్, వాటర్, క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్ గురు. కానీ అవి వీళ్ళకి ఎలా దొరుకుతున్నాయి అనే డౌట్ మీకు రావచ్చు. కానీ అసలు డౌటే అక్కర్లేదు, ఎందుకంటే అవన్నీ వీళ్ళు ఓన్గానే చేసుకుంటున్నారు. అందుకే ఈ విలేజ్ని సెల్ఫ్ సస్టైనబుల్ విలేజ్ అని కూడా అంటారు. కంప్లీట్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటూ వీళ్ళకంటూ వర్ణాశ్రయ కళాశాల ఉంది. అక్కడే బట్టలు నేస్తారు. అండ్ వాటర్ అంటారా, ప్రతి ఇంటికి అండ్ ఊర్లోకి సరిపడా వెల్స్ అన్నీ ఉన్నాయి. చాలా సింపుల్గా హ్యాపీగా ఉంటున్నారు. ఆలోచించండి ఇది ఎంత బాగుంటుందో. ఇక్కడ మొత్తం సిక్స్టీన్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. అండ్ వాళ్ళ హౌసెస్తో పాటు గెస్ట్స్ కూడా ఇబ్బంది పడకుండా గెస్ట్ రూమ్స్ అన్నీ అరేంజ్ చేశారు with very good maintenance and free of cost. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ముంబై నుండి వచ్చారు. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ స్టే చేసి వాళ్ళ వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేశారు.
ग्राम है तो हम लोग <clears throat> दो साल पहले एक ऐसा ही एक अल्टरनेटिव लिविंग कहते हैं उनको, वैदिक स्टाइल लिविंग, वैसा एक गुजरात में है, तो उधर हम जाके आए थे, वो एक्सपीरियंस लिया। और थर्टी एकर्स में है, ये सिक्सटी एकर्स में है।
तो वो एक्सपीरियंस करने के लिए हम यहाँ पे आए और कैसे ट्रेडिशनली इंडियंस कैसे रहते थे नेचुरली इसमें, तो वो एक अच्छा हमें एक्सपीरियंस मिला यहाँ पे आके। और मन को बहुत शांति मिलती है इसके वजह से, क्योंकि अपना जो रूटीन में जब हम रहते हैं तो मन अपना एजिटेटेड रहता है कुछ ना कुछ काम से। तो यहाँ पे हमने सिर्फ हम लोग सब साथ में एक साथ ही आए मुंबई से, और हम लोग ने एक दूसरे से ज़्यादा हमारा डायलॉग हो सका, क्योंकि मोबाइल तो है नहीं, तो एक दूसरे से बातें की। तो ऐसे जिसको हम कहते हैं सात्विक लिविंग।
మధ్యలో అయితే మన నాగరాజ్ ఎంట్రీ ఇచ్చాడు. బట్ ఆఫ్ కోర్స్ స్నేక్స్ అనేవి చాలా కామన్ ఇలాంటి ప్లేసెస్లో. మనం ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి అయితే మాట్లాడుకున్నాం, కానీ వీళ్ళ కుకింగ్ కూడా అదే స్టైల్లో ఉంటుంది. చూడండి ఎంత చక్కగా స్టోర్ చేసుకున్నారో అన్నీ ఆవాలు, మెంతులు ఇవన్నీ ఎంత బాగా స్టోర్ చేసుకున్నారో. అండ్ మేమైతే ఇక్కడ ఫుడ్ కూడా తిన్నాం. చాలా నేచురల్గా టేస్టీగా కూడా ఉంది. వాళ్ళు చాలా మంచిగా సర్వింగ్ కూడా మనకైతే చేశారు. వీళ్ళే కాదు గురు, మనం కూడా ఆర్గానిక్ ఫుడ్డే తినాలి, లేదా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చేస్తాయి. అంతేకాకుండా ఆవుల యొక్క ఎద్దుల యొక్క గొప్పతనం గురించి మీరు ఒకసారి వినండి.
తెలియదు ఎవరికి. ఆటిజం అంటే వాళ్ళ లోకంలో వాళ్ళుండి నవ్వుకుంటుంటారు, వాళ్ళ లోకంలో వాళ్ళు బతుకుతుంటారు. ఇది ఆటిజం. ఇది చాలా మంది ఇప్పుడు ఆటిజం ప్రాబ్లంలో పడుతున్నారు మన ఇండియాలో. అసలు ఇండియాలో ఈ ప్రాబ్లం రావద్దు, ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు, తాత, పెద్దమ్మ, అమ్మమ్మ, పిన్నిలు ఉంటారు కదా, అందరినీ డిస్టర్బ్ చేస్తూ అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ ఒంటరిగా అయిపోతున్నారు. ఈ ఆటిజం తయారైపోతుంది. ఎందుకు అంటే ఒకటి the one మే ముఖ్య కారణం ఏంటంటే మన తినే ఆహారం ఎక్కువ రసాయనాలు ఉంటుంది. అందుకే ఆవు మనకు తల్లి అండి, ఎద్దు తండ్రి. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, జీవితాంతం పాలు తాగుతున్నాము, అందరూ ఆవు పాలు కావాలి, ఆవు పాలు కావాలి, ఎన్ని డబ్బులైనా పెడతాను రెడీగా ఉన్నారు. కానీ అది నిజంగా ఆవు మదర్. ఎద్దు ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఎడ్లతోటి ఏమేం పనులు చేస్తాం చూడండి. నీళ్లు లిఫ్ట్ చేయడం ఎడ్లతోటే చేస్తాం. సున్నం అంటే ఏదైతే ప్లాస్టరింగ్కి సిమెంట్ బదులు మేము ఏదైతే సున్నం వాడతామో ఆ సున్నంని మిక్స్ చేసేది ఎద్దే. నీళ్లు లిఫ్ట్ చేసేది ఎడ్లతోటే, వ్యవసాయం చేసేది ఎడ్లతోటే, సున్నము గానుగా ఎడ్లతోటే, ఇక్కడ ఏదైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామో ఇది ఎడ్లతోటే చేస్తున్నాము. తర్వాత దున్నడము ఇవన్నీ ఎడ్లతోటే చేస్తున్నాం. అంటే ఎద్దు మనకి ఎంత పని చేస్తుందంటే ఒక ఫాదర్ ఎట్లయితే ఒక కొడు పిల్లలది పోషణ చూస్తాడో అలా ఎద్దు మన పోషణ చేస్తుంది. తల్లి ఏంటంటే మనకు న్యూట్రిషన్ ఇస్తుంది, పాలు. అలా ఆవు చూసుకుంటుంది. ఈ ఆవులు ఎడ్లని మనం చూసుకోవడం మన బాధ్యత అన్నమాట. ఈవెన్ ప్రభుత్వం బాధ్యత కూడా ఆవులను ఎడ్లను రక్షించడమే. సో ఇక్కడ ఏ వ్యవసాయం జరిగినా కూడా, ఏ పంట వచ్చినా, మీరు ఏది తిన్నా సరే ఇక్కడ అది ఆవుల ఎడ్ల ద్వారానే ఉత్పత్తి అయిన ప్రోడక్టే ఉంటుందండి, ఇంకా వేరేగా కాదు.
సో ఇంత హ్యాపీగా ఉంటున్న విలేజ్లో ఎవరైనా అన్ఫార్చునేట్ థింగ్స్ జరుగుతాయని అనుకుంటామా? అస్సలు అనుకోం కదా. కానీ ఇలాంటిది ఒకటి జరిగింది. అది ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీస్ అండ్ పీపుల్ ఎంతో భక్తితో పూజలు చేసే టెంపుల్ని ఎవరో కాల్చేశారు.
ఈ గుడి ఉండేది. సుమారు నూట ఇరవై అడుగులు పొడవ, యాభై అడుగులు యాభై ఐదు అడుగులు ఎడల్పు ఉండేది. పెద్ద గుడి ఉండేది. అది ఒక కనీసం ఒక ఆరు నెలల క్రితం అది ఎవరు కాల్చారు. తొమ్మిదిన్నర పది పావుతక్కువ పది ఈ టైంలో ఎవరు కాల్చారు. అదే మేము వచ్చి కాపాడాలనుకున్నాం, కానీ మా వల్ల అవ్వలేదు. ఎవరో మాకైతే అనుమానంగా ఉంది పెట్రోల్ వేసి నిప్పు పెట్టినలాగా. ఎందుకంటే ఒకేసారి గుడి కాలేదు, కింద పైన అంతా ఒకేసారి కాలుతుంది.
సో ఇది గురు కూర్మ గ్రామం అండ్ their life style. కానీ వీడియో అప్పుడే అయిపోయింది అనుకోకండి, యాక్చువల్లీ ఇప్పుడే మొదలైంది. మీరు ఇంతవరకు వాళ్ళు ఎలా ఉంటారో, తింటారో, బతుకుతారో చూశారు. కానీ ఒకసారి వీళ్ళ నాలెడ్జ్ అండ్ ప్రిన్సిపల్స్ వింటే మైండ్ బెండింగ్ గురు. వీడియో లెంత్ ఎక్కువైనా పర్లేదు, కానీ మీరు మాత్రం నెక్స్ట్ త్రీ మినిట్స్ చాలా ఫోకస్డ్గా వినండి. ఎందుకంటే ఒక మనిషికి స్త్రీ అంటే ఏంటి, కూర్మ గ్రామం వచ్చి పీపుల్ ఎలా మారుతున్నారు, టెక్నాలజీపై వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, ఇవన్నీ మిమ్మల్ని షాక్ చేస్తాయి.
మ- ఒక మనిషి తన లైఫ్లో ఏదైనా అచీవ్ చేశాడు అంటే అందులో రెండు కంపల్సరీ ఉండాలండి. ఒకటి ఆరోగ్యంగా ఉండాలి, రెండోది మనిషి సాటిస్ఫైడ్గా ఉండాలి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఒకప్పుడు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కి స్పెక్స్ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్కి పెట్టుకుంటున్నారు. ఒకప్పుడు క్యాన్సర్ అన్న పదమే మనం వినంది, ఇప్పుడు నైన్ ఇయర్స్ పిల్లలకు కూడా క్యాన్సర్ వచ్చి చనిపోయిన పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో ఆ కైండ్ ఆఫ్ ట్రెండ్ ఏదైతే వెళ్తున్నారో ఆ ట్రెండ్లో నిద్ర, నైట్ షిఫ్ట్స్ వర్క్ చేస్తున్నారు, నైట్ డ్యూటీస్ చేస్తున్నారు. ఇన్ని ప్రాబ్లమ్స్ మీకు కనిపిస్తున్నా కూడా సరిగా తిండి కూడా తినే టైం లేదు. రెండు చపాతీస్ తింటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తున్నారు. పూర్వము వాళ్ళు ఏదో ఉదయం నాలుగు గంటల నుంచి రెండు రెండు గంటలు ఉదయం సాయంత్రం పనిచేసి బావి దగ్గర హ్యాపీగా పడుకునేవారు, చెరువు దగ్గర పడుకునేవాళ్ళు, ఆరోగ్యంగా జీవించేవాళ్ళు. ఇవన్నీ చూస్తుంటే కూడా ఒకవేళ అంటే ఇప్పుడున్న సమాజము సంతృప్తి ఒకటి, ఆరోగ్యము రెండు కోల్పోతున్నారండి. అంటే ఇది నా ఒపీనియన్ కాదు, జనరల్ గా మా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ యంగ్స్టర్సే, two days three days stay చేస్తారు. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్స్ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే మీరు షాక్ అయిపోతారు. వన్ ఆఫ్ the example, ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ అబ్బాయి, అతను రైల్వేలో సిగ్నల్ ఇంజనీర్, పెద్ద జాబ్. అతను వచ్చాడు, పేరు అవన్నీ డీటెయిల్స్ ఇది చెప్పొద్దు. సో అతను ఒక ఒకటే అన్నాడు, స్వామి నేను సూసైడ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయాను, కానీ ఏదన్నా ఒక హోప్ ఉంటుందేమో అని శ్రీశైలము అన్ని తిరిగాను, లాస్ట్కి ఇక్కడికి వచ్చి మీ దగ్గర టూ డేస్ మిమ్మల్ని ఓన్కి అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు లైఫ్లో హోప్ వచ్చింది అన్నాడు. అసలు ఏం జరిగింది మీ లైఫ్లో అంటే, జస్ట్ ఆయన ఏం చెప్పాడంటే, నేను ఒక బ్యాంక్లో వర్క్ చేసేవాడిని, ఒక అమ్మాయి కంపల్సరీ నేను వివాహం చేసుకోవాలి చేసుకోవాలి అని అంటే చేసుకున్నాను, మంచి సెటిల్ అయిపోయాను అనుకున్నాను. వివాహం అవ్వంగానే పోలీస్ నా మీద పోలీస్ కేసు పెట్టేసింది నా మీద, కం ఇతను నేను విడిపోవాలి, డైవర్స్ కేసు పెట్టేసింది. ఎందుకు అని అని అంటే తను ఒకటే చెప్పు. తర్వాత బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ చేస్తే తెలిసిందంట, ఎవరైతే ముందు వివాహం జరుగుతుందో అతను చనిపోతాడంట యాజ్ పర్ వాళ్ళ బిలీఫ్ ప్రకారంగా, అందుకే ఇతను చేసుకుందంట. ఇది తెలిసి ఈయన సూసైడ్ చేసుకుందామన్న తర్వాత ఈ కూర్మగ్రామ్ వీడియోస్ చూసి, లేదు there is some other hope, వీళ్ళ దగ్గరికి వస్తే ఏదన్నా అలా టూ డేస్ ఉండి వన్ వీక్ ఉన్నాడు, కొత్త లైఫ్ తోటి బయటికి వెళ్ళాడు. ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, చాలా ఇన్సిడెంట్స్ మేము రోజు రోజు చూస్తున్నామండి. How the new people are facing. Drugs addict అయిపోతున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా అన్ని చెడు అలవాట్లు వచ్చేస్తున్నాయి. మొబైల్స్, అందరూ చెడు వీడియో అశ్లీల వీడియోస్ చూస్తున్నారు, ఎవ్వరు పవిత్రత ఎక్కడ లేదు. ఇవన్నీ చూసి కూడా ఈ యొక్క ఆధునిక తరం కరెక్ట్ డైరెక్షన్ లో పోతుంది అంటే మాత్రం అది ఏ విధంగా కూడా కరెక్ట్ లేదండి. మామూలుగా మాతృవత్ పరదారేషం చాణక్యుడు చెప్తాడంటే ప్రతి ఒక్క స్త్రీని తల్లితో తల్లి భావనతో చూడాలని భారతదేశంలో గొప్ప నానుడి అన్నమాట అది. కానీ ఆ నానుడి ఏ దేశంలో ఎవరు ఆచరించరు, భారతదేశంలో ఆచరించే వాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఆ ఆ వర్డ్ పలకడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోవట్లేదు. ఇతర ఎవర ఏ స్త్రీ అయినా కూడా నాకు తల్లితో సమానం అని అంత ధైర్యంగా చెప్పడానికి లేదు. ఎందుకంటే చూసేవి మాట్లాడేవి ఇవన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. కాబట్టి ఆధునిక ట్రెండ్ అయితే అది దాన్ని అప్రిషియేట్ చేయడానికి ఏం లేదండి.
సో మాకైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి గురు ఇదంతా విన్నాక. అండ్ ఈ ఇంటర్వ్యూ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, పక్కాగా అదంతా నెక్స్ట్ వీడియోలో చేసేద్దాం. అయితే గురు, ఇదంతా విన్నాక పక్కాగా కొంతమందికి అక్కడ స్టే చేయాలని ఉంటుంది. సో దానికోసం మీరు ఏం చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. అదేంటో ఇప్పుడు చెప్తాను వినండి. టెంపరీగా వన్ ఆర్ టూ డేస్ రావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ పెట్టాం. మీరు వాళ్ళకి ఫోర్ డేస్ ముందు కాల్ చేసి చెప్తే వాళ్ళు మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటారు. అదే మీరు సింగిల్ జెంట్స్ అయితే వన్ వీక్ వరకు ఉండొచ్చు. సేమ్ టూ త్రీ డేస్ ముందు కాల్ చేసి ఇన్ఫార్మ్ అయితే చేసేయాలి. అండ్ పెర్మనెంట్గా ఉండాలి అనుకుంటే ఇక్కడ సింపుల్ కాదు, బిగ్ బాస్ హౌస్ లాగా చాలా రూల్స్ ఉన్నాయి వీళ్ళకి. So first fifteen days probation period ఉంటుంది. అది సర్వైవ్ అయితే వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళా వన్ మంత్ ఉండమని చెప్తారు. అది కూడా మీరు సర్వైవ్ అయిపోతే మళ్ళా వన్ వీక్ గ్యాప్ ఇచ్చి టూ మంత్స్ ఉండమని చెప్తారు. ఆ ఫైనల్ టెస్ట్లు కూడా మీరు పాస్ అయిపోతే మీరు ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఒక సిగ్నేచర్ అన్నీ తీసుకొని ఇక్కడ పెర్మనెంట్ హౌస్ ఎలొకేషన్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, ఇన్ని టెస్ట్స్ మీరు పాస్ అయితే ఇక్కడ పెర్మనెంట్ వాసులుగా ఉండొచ్చు అనమాట.
గురు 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 నన్ను తిట్టుకోకు, అక్కడికే వస్తున్నా. ఫుడ్డు, వాటరు, క్లాతింగ్ అంటే వాళ్ళే తయారు చేసుకుంటారు. మరి మెడిసిన్ దగ్గరికి వస్తే హెల్త్ దగ్గర వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
అతను ఇక్కడనే ఏదైతే చ- మొక్కలు పెంచుతున్నాడో ఆ- ఆ మొక్కల ద్వారానే మందులు తయారు చేస్తున్నాం. డిసెంబర్ ఈ నెల టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈ డిసెంబర్లో అన్ని మందులు కూడా మేము వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నామండి. ఈవెన్ బయట వాళ్ళు కూడా అవి కొనొచ్చు. అంటే మనకు జనరల్గా వచ్చేవి కోల్డ్, కాఫ్, మైగ్రేన్ ఇట్లాంటివి వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి, ఎక్కువ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ వీటికి మెడిసిన్స్ మనం కనుక్కుంటున్నాం ఇక్కడ ఆ మొక్కల ద్వారా తయారు చేస్తున్నాం ఇప్పుడు. తర్వాత వచ్చేసి ఎనీ ఎమర్జెన్సీ ఉందనుకోండి, ప్రస్తుతం ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఒక డాక్టర్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎట్లయితే వచ్చారో ఇలా కొందరు డాక్టర్స్ విజిట్ చేశారు. వీళ్ళకు మనం ఏమైనా హెల్ప్ చేయాలి అని అట్లీస్ట్ మేము హెల్త్ పరంగా మేము హెల్ప్ చేస్తామన్నారు. అది అలోపతినే, కానీ మేము యూస్ చేసేది ఇక్కడ ఆయుర్వేదం. ఎమర్జెన్సీలో వెళ్ళాల్సి ఉంటే హ- అలోపతికి వెళ్తాం.
మనలో కొంతమందికి సక్సెస్ అంటే బాగా చదువుకొని జాబ్ చేయడం లేదా బిజినెస్ చేసి మనీ సంపాదించడం. కానీ అసలు రియల్ సక్సెస్ అంటే ఏంటో తెలుసా మీకు?
అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం. At the end of the death, ఎవరైతే మరణించే సమయంలో యాక్చువల్గా life life is a preparation, death is an exam. Art of living అది యాక్చువల్గా ఆర్ట్ ఆఫ్ డైయింగ్ అనాలి. లైఫ్ అంతా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ అనేది డెత్. ఎందుకు తెలుసండి, సింపుల్గా అర్థం చేసుకోండి. యం యం వాపి స్మరణ్ భావం త్యజత్యంతే కలేవరం. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే మరణ సమయంలో నువ్వు ఏదైతే స్మరిస్తావో దాన్ని అనుగుణంగానే తదుపరి జన్మ వస్తుంది. ఒకవేళ ఎవరైనా ఇష్టంతో ఒక ఒక పెంపుడు కుక్కను పెంచుకుంటున్నారు, చనిపోయేటప్పుడు భయం, ఆ కుక్కని స్మరించాడు, అయ్యో నేను లేకుంటే దీని పరిస్థితి ఏంటి అని చనిపోయాడు. He has to take birth as a dog అండి, అంతే. యం యం వాపి స్మరణ్ భావం, whatever whatever one who thinks at the time of death will attain accordingly, అది అతను పొందుతాడండి. కృష్ణుడు ఎంత క్లియర్ గా చెప్తున్నాడంటే అంత్యకాలేచ మామేవ, ఆ సమయంలో నువ్వు నన్ను స్మరించు, నువ్వు ఈ రిపీటెడ్ బర్త్ అండ్ డెత్ నుంచి బయటకు వచ్చేస్తావని చెప్తున్నాడు. రియల్ సక్సెస్ అంటే ఏం లేదండి, remembering Krishna at the time of death.
So ఇది గురు కూర్మ గ్రామం యొక్క అందమైన జీవిత కథ. మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాంటి real villages, real people, real stories మీరు చూడాలంటే ప్లీజ్ మా ఛానల్ని ఫాలో అవుతూ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఫైనల్గా ఇలాంటి వీడియోస్ ఎన్ని చూసినా కూడా టెన్ పర్సెంట్ మాత్రమే. మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే కంప్లీట్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
మీరు కూర్మ గ్రామం గురించి యూట్యూబ్లో ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్ విన్నా కూడా కనీసం అప్పుడు ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, మాతోటి కొంతసేపు మాట్లాడండి. మీకేమైనా ఆ, సందేహాలున్నా కూడా నేరుగా కూర్మ గ్రామం వాళ్ళని అడగండి. హరే కృష్ణ.